Audio Jungle.
Reddy గారికి చేసి మనం దాంతో క్లోజ్ చేసేద్దాం.
ఓకే, సో సుధాకర్ రెడ్డి గారిని ఒకసారి మీరు చెప్తాను.
పర్లేదు, మైకులో పెడితే ఏమంటే వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, రాఘవేంద్ర గారు, మనోహర్ గారు, రామకృష్ణ గారు, మధు గారు, మూడు రాజకీయ పార్టీల తరఫున అందరం కలిసి ఈరోజు ఏ ప్రధానమైనటువంటి సమస్య పైన రాబోయే కాలంలో ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజా పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాలో వాటి గురించి ఒక అవగాహనకు రావటానికి ప్రయత్నం చేశాం. మనోహర్ గారు Janasena మిత్రులు ముందుగానే దీనిపైన పవన్ కళ్యాణ్ గారితో చర్చించి కొన్ని డాక్యుమెంట్లు తయారు చేశారు. వీటిలో కొన్ని సవరణలతో దాదాపు ఏకాభిప్రాయానికి వచ్చాము మనం. ఇందులో పర్యావరణానికి సంబంధించినంత వరకు మా పార్టీలు మూడు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ ఇవాళ దేశంలో తక్షణ కర్తవ్యంగా ఉంది. రాను రాను కేవలం కాలుష్యం సమస్య వల్ల దేశంలో కొన్ని లక్షల మంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. పంటలు దెబ్బతింటుంది, వాతావరణం వేడెక్కుతుంది, అనేక రకాలైనటువంటి వాతావరణ విపత్తులు వస్తున్నాయి. వీటితో పాటు మన రాష్ట్రంలో కూడా మన నదులు, చెరువులు ఇవన్నీ కూడా కాలుష్యం చెందుతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో బహుశా వీటి కారణంగానే ప్రత్యేకమైనటువంటి కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఉద్యానంలో కిడ్నీలకు సంబంధించిన సమస్య మీద పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించి దాన్ని రాష్ట్ర ప్రజల మొత్తం దృష్టికి తీసుకొచ్చారు. ఆ రకమైనటువంటి సమస్యలు ఇవన్నింటికీ పర్యావరణం ఎంతవరకు కారణమనే అంశం మీద కూడా ప్రభుత్వం ఇంతవరకు ఏ రకమైనటువంటి నిర్ధారణకు రాలేకపోయింది. ప్రాపర్ ఎంక్వైరీ కూడా ఇంతవరకు చేయలేకపోయారు. అలా వాగ్దానం చేసినటువంటి అనేక అంశాలపైన ఇవాటికి ఇంకా ఖచ్చితమైనటువంటి స్పష్టత కూడా రాలేదు. కాబట్టి పర్యావరణ పరిరక్షణ ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యంగా భావించాం. దానికి లింక్ అయి ఉన్నదే మైనింగ్ పాలసీ కూడా. మైనింగ్ పాలసీకి సంబంధించి కూడా చాలా ఈ బాక్సైట్ తవ్వకం ఉత్తరాంధ్రలో చాలా తీవ్రమైనటువంటి ఆందోళనలు కలిగించడం, ప్రజలు గ్రామాల వారీగా తిరుగుబాట్లు రావటం, ఆఖరికి ఇది హతలక పోవటం, ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. మైనింగ్కు మా పార్టీలు వ్యతిరేకం కాదు, కానీ మైనింగ్కు సంబంధించినంత వరకు ఒక చట్టబద్ధమైనటువంటి పద్ధతులు, హేతుబద్ధమైన పద్ధతుల్లో ఈ కార్యక్రమాలు జరగాలి. అవి సకలమైనటువంటి నష్టపరిహారం ప్రజలకు లభించాలి, పర్యావరణ పరిరక్షణ జరగాలి, ఇల్లీగల్ మైనింగ్ జరగకూడదు. ఈ వీటన్నింటిపైన ఓ సకలమైనటువంటి కాన్సెన్సెస్ మొత్తం దేశ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటిలో కూడా రావాల్సి ఉంటుందని చెప్పని అభిప్రాయపడ్డాం. ఇది మన దగ్గరే కాదు, ఆ దేశం మొత్తం మీద కూడా ఇది ప్రధానమైనటువంటి సమస్య. మైనింగ్లో ఉన్నటువంటి పర్యావరణ సమస్యల కారణంగా గోవాలో మొత్తం గనులన్నింటినీ మూసేశారు. పదుల వేల సంఖ్యలో కార్మికులు నిరుద్యోగులయ్యారు. ఆ రకమైనటువంటి సమస్య ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంది. అలాగే ల్యాండ్ హోల్డర్స్కు సంబంధించి అన్ఫేర్ ల్యాండ్ అక్విజిషను ఇలాంటి సమస్యలు కూడా మేము న్యాయబద్ధమైనటువంటి పద్ధతుల్లో పంతొమ్మిది వందల రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ రీహాబిలిటేషన్ యాక్ట్ వీటిని సంపూర్ణంగా తూచా తప్పకుండా అమలు చేయాలని, అన్యాయమైనటువంటి పద్ధతుల్లో దీని మీద చేయకూడదని, బలవంతపు ఆక్రమణ కూడదని, అక్వైర్డ్ ల్యాండ్స్ను ఏకపక్షంగా తీసుకోకూడదని వీటిపైన ఒక ఏకాభిప్రాయానికి రావటం జరిగింది. ఇంకా మిగిలినటువంటి అంశాల మీద ఇతర మిత్రులు వివరణ చేస్తారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.